హాయ్ అండి, నేను ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేని పన్నీర్ కర్రీ తయారు చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని రెండు అలిగిపళ్ళను వేసుకున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకొని వేగినాక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలను కూడా అందులో వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ఉప్పును, కొంచెం కారాన్ని కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకొని మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత కొంచెం జీడిపప్పులను కూడా వేసుకున్నాను. వాటిని చల్లపెట్టిన తర్వాత మిక్సీని ఈ విధంగా కొట్టుకున్నాను. పన్నీర్ ముక్కలని కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. తర్వాత ఆయిల్ కొని నెయ్యిని వేసుకొని అది మరిగిన తర్వాత జీలకర్రను, కొంచెం కారాన్ని కూడా వేసుకొని కలిపెట్టుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న దాన్ని కూడా అందులో వేసుకోవాలి.
ముందుగా కళాయి తీసుకు.
కొంచెం ఆ మిక్సీ గిన్నెలోనే వాటర్ పోసి దాన్ని కూడా కలియపెట్టుకొని ఆ వాటర్ని అందులో వేసుకోవాలి. ఒక స్పూనుడు పంచదార, ఒక గరం మసాలా కొంచెం కొంచెం మరిగిన తర్వాత పన్నీరు ముక్కలని వేసేసుకోవాలి. కొంతసేపు ఒక ఐదు నిమిషాలు అది ఉడికిన తర్వాత దించేసుకోవడమేనండి. ఇంతేనండి. ఇది రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you.